Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
బాబు, లైట్ ఆఫ్ చేయి. ఎక్కడ పోతున్నావు? తిరుపాపురం.
రైట్ రైట్.
गाड़ी नहीं चलाने का है।
గుజరాత్.
వాళ్ళకి చెప్పు, ఇది మంచి పనే కాదా?
నూటికి 100% సార్, నేను దానికి ఏమి నేను ఒప్పుకుంటాను సార్.
చేయాలి కదా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్.
అసలుకి ఇంకా మాట
సరే, మీ ఊరు అంటావు, ఆయన తాగినాడు, ఇప్పుడు ఎక్కించుకో, రేపు పొద్దున్న రమ్మను, పంపిస్తాం. మీ ఊరు అంటావు కదా, నీ బండి మీద ఎక్కించు. తాగినాడా ఆయన పంపివు.
నువ్వు తాగినప్పుడు బండి పంపం ఇది.
రేపు నీ బండి
రేపు రావాల్సిందే నువ్వు. నీది ఎవరన్నా కానీ బండి అయితే పంపం, తాగిన రావు నువ్వు, బండి పంపము.
కానీ పెద్ద ఈ టైంలో
ఏమి? రేపు పొద్దున్న రా.
ఓ పెద్ద ఆచార్య ఉన్నాడు, ఆచార్య ఎక్కువ ఊరికి ఇంకా.
ఆచార బండి మీద ఎక్కి వెళ్ళిపో.
కాదు, పొద్దున.
టైటిల్ వదిరా.
జాగ్రత్తగా అట్లే ఊపొద్దు. అట్లే అట్లా ఊపు, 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 ఊపు.
ఇదే తాగాను సార్ నేను.
లేదు, అయ్యో, ఇది నీకు గుర్తు చూడు. నువ్వు నీకు చెప్పాల్సిన పని లేదు. నాకు టీ అలవాటు లేదు.
అది ఓపెన్ కాలే. ఊదు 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 ఊదు. ఊదు, ఓకే.
ఊదు, బయటకు ఊదాలా? ఊదు, ఊదు, ఊదు.
ప్రతిరోజు సాయంత్రము ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కంటిన్యూగా మేము ఆదోనిలో చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ఆస్పర్ రోడ్లో, ఈ రోడ్డు హైవే పడిన తర్వాత బాగా బిజీ అయిపోయింది. అందుకోసం ఈ రోడ్లో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తే కొంచెం భయం ఉంటుందని, తర్వాత అలాగే ఈ తాగి బండ్లు నడిపే వాళ్ళు యాక్సిడెంట్లకు గురి కాకుండా ఉంటారని చెప్పి ఈ విధంగా చేయడం జరుగుతుంది. ఇక్కడ ఆస్పర్ రోడ్లో చేస్తున్నాము. మిగతా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోడ్లో, ఎమ్మిగనూరు రోడ్లో ఒకరోజు, ఆలూరు రోడ్లో ఒకరోజు, సిరుగుప్ప రోడ్లో ఒకరోజు, ఈ విధంగా రోజు ఏదో ఒక రోడ్లో డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తున్నాము. ఈ drunk and drive test special drive ఇది ఈ నెలంతా, రేపు నెల 1వ తేదీ వరకు కూడా కంటిన్యూగా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. నేను
ఎవరికైనా పట్టుకుంటే, ఇప్పుడు కనీసం తాగే వాళ్ళు దొరికితే వాళ్ళకి ఫైన్,
నువ్వు తాగి మోటార్ సైకిల్ నడిపినా, ఇంకో వెహికల్, ఏ వెహికల్ నడిపినా కూడా ₹10,000 జరిమానా కోర్టు విధిస్తుంది. ఒకవేళ వారు తాగిన పర్సంటేజ్ ఎక్కువ ఉంటే వాళ్ళకు 3 నెలల నుంచి 15 రోజుల నుంచి 3 నెలల వరకు జైలు శిక్ష కూడా పోయినసారి కూడా పడింది. బాగా 50 మంది, 60 మంది జైలుకు కూడా పోయినారు. కాబట్టి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, తాగి బండి నడపొద్దండి, యాక్సిడెంట్లకు గురి కావద్దండి, ఇంకొకరికి హాని చేయొద్దండి అని చెప్పి అందరికి తెలియజేస్తాను. నా పేరు టి అబ్దుల్ గౌస్, ట్రాఫిక్ సిఐ, Adoni.